జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై సీతారాం. తిరుమల మహాపాదయాత్ర ముప్పై రెండవ తిరుమల మహాపాదయాత్ర శ్రీ కోదండరామస్వామి దేవస్థానం హెచ్ హెచ్చెర్లోపల్లి గ్రామం నుంచి ఈరోజు ఉదయం అనగా శనివారం పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఉదయం ఐదు గంటలకు ప్రారంభమైంది. ఈ యాత్ర మొన్నటి వరకు కొనసాగుతుంది. తిరుమలకు వచ్చే భక్తులందరూ కూడా ఉచిత భోజన వసతి సౌకర్యాలు కల్పించబడినవి. దర్శన భాగ్యం కూడా కల్పించబడింది. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలతో దేశం ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ యాత్ర ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు స్వామి?
ముప్పై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
ఉమ్.
ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏడు మందితో ప్రయాణమైనాము. పదకొండు సంవత్సరాల వరకు కూడా నూట ఎనిమిది మంది కాలేదు. ఇప్పుడు వేల వేల మంది వస్తున్నారు దేవుడి దయ వల్ల.
ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తున్నారు మీ పాదయాత్ర మీడే?
రాజంపేట చుట్టుపక్కల నుంచి, పోరుమామిళ్ల, బద్వేలు, కడప నుంచి కూడా వస్తున్నారు.
కడప, అన్నమయ్య జిల్లా రెండు జిల్లాల నుంచి వస్తున్నారు.
అన్నమయ్య జిల్లా రెండు జిల్లాల నుంచి వస్తున్నారు. రాయచోటి నుంచి కూడా.
ఆ, ఇక్కడి నుంచి రాజంపేట నుంచి బయలుదేరి ఎక్కడెక్కడ పోతున్నారు?
చెర్లోపల్లి గ్రామం నుంచి
దారి ఏ దారి గుండా వెళ్తున్నారు తిరుమలకు?
అన్నమయ్య బాట గురించి వెళ్తాం.
అన్నమయ్య బాట గుండా అంటే కుక్కలదొడ్డి నుంచి వెళ్తున్నారు.
కుక్కలతోటి గురించి అన్న నుంచి సోమవారం ఉదయం ఐదు గంటల నుంచి ప్రయాణము, సాయంత్రం ఐదుకు చేరుతాం తిరుమల. జై శ్రీరామ్, జై సీతారాం.
జై శ్రీరామ్.
ఏవేవో అడిగింది వచ్చి నీ వేడి నీ చూపు తెచ్చి అల్లాడిపోతున్న పిల్లవాడగాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.